నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫై అవుతుంది. You can view it, you can comment on it. Right. Bharatiya Janata Party అబ్కి bar 400 పార్ అని చెప్పి ఒక నినాదం తీసుకుంది. అంటే ఈసారి ఎన్నికల్లో 400 సీట్లు దాటాలి అనేది భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. సరే, అంటే దానికి ఆ పార్టీ ఇస్తున్న ప్రాచుర్యం కానీ ప్రాధాన్యం కానీ చాలా ఎక్కువ ఉంది, దాంట్లో డౌట్ లేదు. అండ్ దానిని విపక్షాలు వేరే విధంగా అన్వయిస్తున్నాయి. రైట్, అంటే ఎవరి రాజకీయాల్లో అన్వయాలు ఎట్లయినా జరగచ్చు, దానికి పెద్ద ఇదే లేదు. విపక్షాలు ఏమైనా అన్వయిస్తున్నాయి? ఈసారి కనుక బిజెపి 400 సీట్లు వస్తే బిజెపి కూటమికి, అంటే అసలు బిజెపి 400 సీట్లలో పోటీ చేయట్లేదు కనుక ఆ పార్టీకి 400 సీట్లు వచ్చే అవకాశం లేదు అని రేవంత్ రెడ్డి చాలా చోట్ల చెప్పాడు ముఖ్యమంత్రి. At the same time BJP కూటమి, ఎన్డీఏ కూటమి కనుక 400 సీట్లు వస్తే వాళ్ళు రాజ్యాంగాన్ని మారుస్తారు, మీ రిజర్వేషన్లన్నీ తీసేస్తారు, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్స్ తీసేస్తారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మూలం నుంచి వచ్చిన పార్టీ ఇది. ఆ ప్రధాన సంస్థ ఏమంటుంది అంటే 2025 నాటికి, అంటే ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి దేశంలో రిజర్వేషన్ లేని వ్యవస్థ రావాలనేది ఆ సంస్థ లక్ష్యము. ఆ లక్ష్యం తీసుకుని వీళ్ళంతా పనిచేస్తున్నారు అని చెప్పి కాంగ్రెస్ ఒక నేరేటివ్ మొదలుపెట్టింది. అండ్ అది ఖచ్చితంగా చాలా సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి తీసుకెళ్ళింది. అయితే వాస్తవానికి బిజెపి వాళ్ళు తీసుకున్న ఇంకొక మేజర్ ఇష్యూని probably Congress has not in a position to highlight. Highlight అంటే దానికి గట్టిగా వ్యతిరేకంగా మాట్లాడలేని పరిస్థితి కనుక నేను కూడా ఇది తీసుకున్నాను అనుకుంటున్నాను. ఏమంటున్నారు వాళ్ళు? బిజెపి వాళ్ళ టార్గెట్ ఏమిటి అంటే, if at all they cross 400 Pak occupied Kashmir, Pak ఆక్రమిత కాశ్మీర్ని భారత్లో విలీనం చేయబోతున్నాం. This is what. And ఇప్పుడు 4 ఫేజెస్ ఎలక్షన్స్ జరిగాయి, మిగిలిన 3 ఫేజెస్ ఉన్నాయి. ఈ 3 ఫేజెస్ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ తీసుకున్న ఈ స్లోగన్ చాలా పెద్ద ఎత్తున జనాల్లోకి వెళ్ళబోతోంది. ఎస్, కాంగ్రెస్ వాళ్ళు బిజెపి అధికారంలోకి వస్తే 400 సీట్లు వస్తే, బిజెపి 400 సీట్ల అధికారంలోకి వస్తే, ఎక్కువ మెజార్టీతో వస్తే రిజర్వేషన్లని రద్దు చేస్తుంది అని ఎంత గొప్పగా ప్రచారం చేశారో, అది దక్షిణాదిలో కానీ మిగిలిన ప్రాంతాల్లో కానీ ఎంత గొప్పగా ప్రచారంలోకి వెళ్ళిందో, అలాగే ఇప్పుడు బిజెపి చేస్తున్న ప్రచారం ఆప్కి బార్ 400 పార్ అని చెప్పి 400 సీట్లు వస్తే ఏం చేస్తామని వాళ్ళు చెప్తున్నారంటే, ఎస్, ఆక్రమిత కాశ్మీర్ని భారత్లో విలీనం చేస్తాము అంటున్నారు. And for the last almost 10 days, 10 to 12 days ఆక్రమిత కాశ్మీర్లో విపరీతమైన గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఆహార ధాన్యాల ధరలు పెరిగాయి, ఫ్యూయల్ దొరకట్లేదు, రెగ్యులర్గా వాళ్ళకి కావాల్సిన ఇవి దొరకట్లేదు. అండ్ అక్కడి స్థానికుల ఆరోపణ ఏమిటంటే ఆక్రమిత కాశ్మీర్ని పాకిస్తాన్ నిర్లక్ష్యం చేయడమే కాకుండా మాకు రావాల్సిన నిధులని అటు పంజాబ్, సింధు, ఫక్తూన్, గిల్గిట్ ఇట్లాగా ఈ ప్రావిన్సెస్కి డైవర్ట్ చేస్తుంది, నిధులని వాళ్ళు ఎత్తుకుపోతున్నారు, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి. అండ్ ఒకటి రెండు చోట్ల భారత జెండాలు కూడా ఎగిరైన వార్తలు వచ్చాయి. Whatever it is right. అంటే ఆక్రమిత కాశ్మీర్లో పరిస్థితి it's not safe, that is one. రెండోది, ప్రజలు చాలా వ్యతిరేకంగా ఉన్నారు ప్రభుత్వానికి, this is second. Third one, Jaishankar మన విదేశాంగ మంత్రి, ఆయన ఏమంటాడంటే ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న చాలామంది they are comparing their situation with the present Kashmir. ఇది కాశ్మీర్లో 2019లో 370 ఆర్టికల్ రద్దు చేసి దాన్ని భారత్లో ఇంటెగ్రల్ పార్ట్ చేసిన తర్వాత అక్కడ జరుగుతున్న డెవలప్మెంట్ కానీ ఇంకోటి ఇంకొకటి కానీ దానిని స్థానికులు తమ ప్రస్తుత పరిస్థితులతో కంపేర్ చేసుకుంటున్నారు. సో they want right. అది ఏమవుతుంది ఏమిటి అనేది తెలియదు. కానీ నేను ఇందాక ఒక వీడియో ఛానల్, ఒక న్యూస్ ఛానల్లో చూస్తే వన్ యాక్టివిస్ట్ ఫ్రమ్ ఆక్రమిత కాశ్మీర్ నుంచి ఉన్న ఒక యాక్టివిస్ట్ చెప్తున్నాడు, అయ్యా why not India look at us అని అడుగుతున్నాడు. బహుశా ఇది చాలామంది అక్కడ వ్యక్తం చేస్తుండొచ్చు, మనం ఒకళ్ళిద్దరితో చూసిన వీటిని గురించి మనం మాట్లాడుతుండొచ్చు. But basically the issue is BJP కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళ టార్గెట్ రిజర్వేషన్ రద్దు చేయడం ఖాయంగా కాదు. మేబీ కాంగ్రెస్ వాళ్ళు ఈ ఎజెండా భారతీయ జనతా పార్టీకి ఉందని వాళ్ళకున్న సమాచారం మేరకు కానీ, లేదా బీజేపీని డిఫెన్స్లో పడేయడం కానీ చెప్తే చెప్పుండొచ్చు. కానీ అసలు వాళ్ళ agenda this one. And Himanta Biswa Sarma, Assam chief minister, ఆయన ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు, మేము ఇంతకు ముందున్న సీట్ల కారణంగా మేము రామాలయాన్ని కంప్లీట్ చేయగలిగాము, ఇది Jammu and Kashmir 370 article రద్దు చేయగలిగాము, త్రిపుల్ తలాక్ రద్దు చేయగలిగాము, ఇన్ని చేసాము, మీరు 400 సీట్లు ఇచ్చి చూడండి ఆక్రమిత కాశ్మీర్ ఎక్కడ ఉంటుందో అని అంటున్నాడు. అంటే that's what they are into activity. And ఈ విషయాన్ని హోంమంత్రి అమిత్ షా చెప్పారు, ఆక్రమిత కాశ్మీర్ని భారత్లో విలీనం చేస్తాము అని చెప్పి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పాడు, ఫారిన్ మినిస్టర్ జయశంకర్ చెప్తున్నాడు, అస్సాం చీఫ్ మినిస్టర్ హిమంత బిశ్వ శర్మ చెప్తున్నాడు. సో ఎస్ there is, అంటే అసలు వాళ్ళ టార్గెట్ కానీ వాళ్ళ లక్ష్యం కానీ వేరు, ఇది కాదు. అండ్ ఓకే, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ లక్ష్యాన్ని వేరేగా చెప్పి వాళ్ళు కొంత బెనిఫిట్ అయితే తీసుకోగలిగారు, there is no doubt at all. But surely ఈ ఇష్యూ వచ్చే కొద్ది రోజుల్లో, అంటే మనకి జూన్ 1 వరకు ఎలక్షన్స్ జరుగుతాయి, 2, 3 లేదా 4 కౌంటింగ్ కనుక ఖచ్చితంగా అప్పటి వరకు మిగిలిన 3 ఫేజెస్లో ఈ ఇష్యూని బీజేపీ చాలా ఎక్కువగా జనాల్లోకి తీసుకెళ్ళబోతోంది. దాని ఫలితాలు కూడా వాళ్ళు రీప్ చేయబోతున్నారు. There is no doubt at all. As of now ఉన్న సమాచారం అయితే yes, BJP is going to win more than 350 seats. That's what the information is. Okay, right. అదే నెగ్గుతుందా నెగ్గుదా 300 కనుక ఓకే, మన రేవంత్ రెడ్డి వీళ్ళు అనడం అయితే it will get only 200 seats. Okay, let us see what happens. I'm not a predictor, but surely the information is that అంటే మోడీ వేవ్ కనబడుతుంది. And people across the spectrum వీళ్ళు రామాలయం అన్న అంశాన్ని they took it to heart, and that's where the difference is. And elections కూడా ఎట్లా జరుగుతున్నాయంటే ఇప్పటివరకు జరిగిన ఫేజులు కానీ ఈ పైన జరిగే ఫేజ్ కానీ it is between Modi and others, and not surely it is BJP and others, BJP and other parties or Modi and Rahul అట్లా జరగట్లేదు, మోడీ అండ్ మమత అట్లా జరగట్లేదు. It is Modi versus other parties, and that is giving an advantage for Modi. Avadhanam.